హాయ్ ఫ్రెండ్స్, సప్పుడు చేపల కూర వండుతున్నాను ఫ్రెండ్స్. ఈ సప్పుడు చేపలు, ఉల్లిపాయలు, టమాటాలు, చింతపండు, సాల్ట్, పసుపు, కారం, ఆయిల్. పొయ్యి మీద ఇలా గిన్నె పెట్టుకుని తగినంత ఆయిల్ పోసుకోవాలి, కర్రీకి కావాల్సినంత ఆయిల్. కట్టెల పొయ్యి మీద వండుతున్నాను ఫ్రెండ్స్, పుల్లల పొయ్యి. నూనె కాగింది ఫ్రెండ్స్, ఉల్లిపాయలు వేస్తున్నాను. టమాటా ఇలాగా మామూలుగా గుజ్జు కింద చేసుకుని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. 2 టమాటాలు. ఉల్లిపాయలు బాగా వేగినాయి ఫ్రెండ్స్, ఇలాగ వేగాలి ఉల్లిపాయలు. వేగిన తర్వాత టమాటా మనం గుజ్జు కింద చేసుకుని పెట్టుకున్నది వేసుకుందాం. పచ్చివాసన అంతా పోయేంత వేగించుకోవాలి ఫ్రెండ్స్. మనం ఒలుసుకుని పెట్టుకున్న సప్పుడు చేపలు వేసాను ఫ్రెండ్స్. కూరకు సరిపోయినంత కారం వేస్తున్నాను ఫ్రెండ్స్. ఉప్పు కూడా కొద్దిగా వేస్తున్నాను ఫ్రెండ్స్. తర్వాత తగినంత వాటర్.
కళ్ళలో చూపించాలా?
తర్వాత మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్. కూర దగ్గరికి అయింది ఫ్రెండ్స్. చింతపండు పిసికి పెట్టుకున్నాం, పులుసు వేస్తున్నాను, చింతపండు పులుసు. తర్వాత మూత పెట్టుకుందాం. చప్పుడు చేపలు కూర రెడీ ఫ్రెండ్స్. ఇలా రెడీ చేసుకుని తినండి ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా ఉంటుంది.